డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తక్షణమే పేదలకు ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాణిక్యం అన్నారు. శనివారం నారాయణఖేడ్లోని జుక్కల్ శివారులో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సిపిఎం ఆధ్వర్యంలో సందర్శించారు. గత ప్రభుత్వం ఏడు వందల తొంభై ఐదు ఇళ్లను నిర్మించిందని, అవి ఇప్పటికీ కూడా నిరుపయోగంగా ఉన్నాయని అన్నారు. తమ పార్టీ కార్యకర్తలకే ఇచ్చేలా గత ప్రభుత్వం వ్యవహరించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా అదే వైఖరి కొనసాగిస్తుందన్నారు. తక్షణమే నిరుపేదలను గుర్తించి డబుల్ బెడ్ ఇళ్లను అప్పగించాలని డిమాండ్ చేశారు. లేనియెడల సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామన్నారు.
గతంలో కూడా ఆ పద్ధతిలో ఇచ్చారు. కానీ మేము సిపిఎంకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నారాయణఖేడు మున్సిపల్ పట్టణంలో, నారాయణఖేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదవాళ్లను గుర్తించి పేదవాళ్లకు మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదో లాటరీ సిస్టమ్ వేసి పంపిణీ చేస్తామని చెప్పేసి అనడం కూడా కరెక్ట్ కాదు. ఈ లాటరీ సిస్టంలో కూడా జిల్లాలో చాలా చోట్ల అనేక మందికి కూడా ఇండ్లున్నటువంటి వాళ్లకు మాత్రమే లాటరీల ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా లాటరీ సిస్టమ్ వేస్తే కూడా నిజమైనటువంటి పేదలు ఎవరు, ఇల్లు లేనటువంటి వాళ్ళెవరు, వాళ్ళ పేర్లను మాత్రమే లాటరీలలో పెట్టి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
Incoming voice call from Yasmin's nine hundred forty-one on SIM SIM one. Incoming voice call from Yasmin's nine hundred forty-one on SIM SIM one.
ఆ పద్ధతిలో కనుక జరగకపోతే CPM పార్టీగా రాబోయే రోజుల్లో పోరాటం తీసుకుంటాం. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఎవరైనా సరే వెంటనే ఇక్కడ పర్యటన నిర్వహించి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి ఈ నారాయణఖేడు నియోజకవర్గ పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల ఈ నియోజకవర్గ పేదలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమించుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వాలకు, అధికారులకు హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లు నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్లు ఇక్కడ పేదలకు ఇవ్వకుండా నిరుపయోగంగా అట్లనే ప్రభుత్వం మారిందని చెప్పేసి ఈ ప్రభుత్వాలు పట్టి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో లాటరీ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇస్తామని చెప్పేసి లాటరీలు తీసిండ్రు, వాళ్ళకు కూడా ఇవ్వలేరు. అదేవిధంగా ఈరోజు మొన్నటికి మొన్న మున్సిపల్ కమిషనర్తోని మిగతా వాళ్ళతోని అధికారులతో మాట్లాడితే తొందరలోనే ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ నిర్మించినటువంటి ఇండ్లు మొత్తం కూడా కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని కంప్లీట్ కాలేవు. ఆ కంప్లీట్ అయినటువంటి వాటిని వెంటనే పేదలకు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కంప్లీట్ అయినటువంటి ఇండ్లల్లో మొత్తం కూడా పందులు, కుక్కలు, అసాంఘిక కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అట్లనే ఇక్కడ చెట్లు కూడా అక్కడక్కడ బిల్డింగ్ల మీద మొలిచినటువంటి పరిస్థితి ఉంది. అంటే నిరుపయోగంగా ఉంటే అవి కూలిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా ఆలోచించి ఈరోజు ఇండ్లు లేనటువంటి పేదలకు ఈ యొక్క బెడ్రూమ్లు అందించే విధంగా చూడాలని చెప్పేసి, లేనేడల నారాయణఖేడ్ పరి పరిధిలో ఉన్నటువంటి ప్రజల్ని ఐక్యం చేసి ఈరోజు ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నారాయణఖేడ్ పట్టణ పరిధిలోని జూకల్ శివార్లో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే పంపిణీ చేయాలి అని చెప్పేసి, అసంపూర్తిగా అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఈరోజు పూర్తిగా చేసి నిరుపేదలైనటువంటి పేదలకందరికీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలి. గతంలోనే గత ప్రభుత్వం కొంతమందికి లాటరీ ద్వారా అప్పటికే ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారడంతో పూర్తిగా ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అనేటటువంటిది అసంపూర్తిగా ఉన్నాయి. అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కుక్కలు పందులు చేరిపోయి పురుగులు బుసిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కిటికీ అద్దాలు పలిగిపోతూ ఉన్నాయి, అట్లనే డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఈరోజు నిరుపయోగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేటటువంటివి ఉన్నాయి. ఇది పేదలకు ఉపయోగపడేటటువంటిది దానికోసం కట్టించారు. అందుకని ఇవాళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈరోజు పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి కమ్రేడ్ జయరాజు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు comrade Narasimhulu, Narayankhed area committee convener కార్యదర్శి రమేష్, ఇట్లనే సిపిఎం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఈరోజు పర్యటన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేపట్టింది. కానీ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ఇండ్లని పేదలకు ఇవ్వకుండా ఈరోజు ఉంచడం వల్ల ఇవి పూర్తిగా పనికి నిరుపయోగంగా ఉండేటటువంటి మారే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లని వెంటనే పేదలకు పూర్తయినటువంటి వాటిని అన్నింటిని కూడా వెంటనే పంపిణీ చే కేటాయించాలి. అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని నిధులు కేటాయించి వాటిని కూడా నిర్మాణం చేపట్టి వాటిని కూడా పంపిణీ చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు జిల్లా సిపిఎం జిల్లా కార్యదర్శి కమ్రేడ్ జయరాజు గారు మాట్లాడతారు.